హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా, ఇది ఒక రకమైన థ్రెడ్ పైపింగ్. ఇది వచ్చేసి లోపల థ్రెడ్ పెట్టి క్లాత్ తోటి కుట్టి మనకి అమ్ముతున్నారని రీస్టాక్ అయింది. అయితే నెక్ ఎలా కుట్టాలో చెప్పండి అక్క అన్నారు. చాలా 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 సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. చీరలో కట్ చేసిన స్ట్రేట్ క్లాత్ తోటి మీరు పైపింగ్ వేయాలంటే హెమ్మింగ్ మెథడ్లో వేస్తారు కదా, అలాగే అనమాట. రీస్టాక్ అయింది, వెంటనే తీసేసుకోండి, ట్యాగ్ చేస్తాను. ఇది ఒక మన క్లాత్లో థ్రెడ్ పెట్టి కుట్టారు. ఎంత లావు ఉన్నా పర్లేదు, సింగిల్ పాదంతో ఈజీగా వస్తుంది. అదేవిధంగా నార్మల్ పాదంతో కూడా. నేను నెక్ని రౌండ్గా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోండి, అది లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు. మామూలుగా అయితే లైనింగ్ బ్లౌజ్కి వేస్తే లైనింగ్ క్లాత్ తీసుకోండి, లేదంటే నార్మల్ క్లాత్ తీసేసుకోండి, మ్యాచింగ్ అయ్యే క్లాత్. అయితే మీరు ఏ క్లాత్ అయితే థ్రెడ్ పైపింగ్ వేద్దాం అనుకుంటున్నారో ఆ క్లాత్ని ఇలా క్రాస్గా కట్ చేసి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసిన క్లాత్కి కింద పెట్టేసుకుని ఇలా ఒక స్టిచ్ వేసేయండి. నార్మల్గా మీరు ఎలాగైతే స్ట్రేట్ పీస్ తోటి ఎలాగైతే వేస్తారో సేమ్ అదే మెథడ్. దీన్ని నెక్ కింద పెట్టేసేయండి. ఎప్పుడైనా సరే స్ట్రేట్గా ఉన్న క్లాత్ తోటి నెక్ రౌండ్ అనేది రాదనమాట, అందుకనే క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోవాలి. చూసారా, హెమ్మింగ్ చేసామంటే నెక్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.